ముఖ్యంగా పద్నాలుగో విడత తిమ్మాపూర్ మండలం సంబంధించి జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకంలో భాగంగా మార్చ్ ఏప్రిల్ ఫస్ట్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి మార్చి ముప్పై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు, రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ ఫస్ట్ నుంచి రెండు వేల ఇరవై నాలుగు మార్చి ముప్పై ఒకటి వరకు మనం మన మండలంలో జరిగిన ఉపాధి హామీ పనుల విషయంలో మూడు కోట్ల అరవై ఎనిమిది లక్షలు వేతనాలుగా కూలీలకు ఖర్చు చేయడం జరిగింది. అలాగే ఎంసీసీ నుంచి ముప్పై ఐదు లక్షల నలభై ఎనిమిది వేలు సరిగా రాలేదు. అలాగే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుంచి తొమ్మిది లక్షల డెబ్బై తొమ్మిది వేలు మెటీరియల్ కాంపోనెంట్ కింద ఈ మండలంలో ఖర్చు చేయడం జరిగింది. అలాగే పంచాయతీరాజ్ సంబంధించి యాభై రెండు వేల నూట యాభై ఒకటి వేతనాలు, మూడు కోట్ల ఇరవై తొమ్మిది లక్షల తొంభై నాలుగు వేల మెటీరియల్ కాంపోనెంట్ కింద ఆ సంవత్సరంలో పని పూర్తి చేసుకొని ఆ రికార్డులకు సంబంధించి ఆ పనులకు సంబంధించి సోషల్ ఆడిట్ నిర్వహించుకున్నాము. దీనికి గత పది రోజులుగా ఇక్కడ మరి సోషల్ ఆడిట్ నిర్వహణకు ఇచ్చేసినటువంటి ఎస్ఆర్పి గారికి, అలాగే డిఆర్పీస్కి, విఆర్పీస్కి, ముఖ్యంగా వాళ్ళకి సహకరించిన పంచాయతీ కార్యదర్శులకి, ఫీల్డ్ అసిస్టెంట్లకి, ఉపాధి హామీ మండల స్థాయి సిబ్బందికి, ఎంపీడీఓ గారికి, ఇతర అధికారులందరికీ నమస్కారాలు. ఈరోజు అంటే ఇక్కడ రికార్డు మనం అబ్జర్వ్ చేసిన దాంట్లో చాలా అంటే తెలిసి తెలియక తప్పులు, ప్రొసీజర్ వయలేషన్స్, అంటే ఏమవుతుందిలే చిన్న తప్పు దిద్దుతే ఏమవుతుంది, లేకపోతే రికార్డు ఇవ్వకపోతే ఏమవుతుంది, లేకపోతే రికార్డు ఇష్టం ఉన్నట్టు రాస్తే ఏం పోతుంది, మనమైతే లెక్కలలో ఏమీ తేడా లేదు కదా అనుకునే విషయం కనబడ్డది ఇక్కడ. అంటే కావాలని చేసిన తప్పు, లేదా దొంగ మాస్టర్స్ చేసి, లేదా ఇక్కడ లేని వాళ్ళ పేరు మీద, లేదా చనిపోయిన వాళ్ళ పేరు మీదనో కూలీల పేరు మీద రాయడము, లేదా గోస్ట్ వర్క్ అంటే పని లేకున్నా కూడా ఆ పనిని పేపర్ మీద సృష్టించి రికార్డ్ చేయడము, అటువంటి ఏమీ లేవు. కానీ అయినా తప్పులైతే ఉన్నాయి, మనం తెలిసి తెలియక తప్పులు ఉన్నాయి. ఇప్పటికి కూడా సర్దిద్దుకోమని అవకాశాన్ని ఇవ్వడం జరుగుతుంది చిన్న చిన్న వార్నింగ్లతోటి. ఎక్కడైతే కొంత డీవియేషన్ ఉందంటే కూలీలకు ఎక్సెస్ పేమెంట్ పోయిన దగ్గర రికవరీ పెట్టడం జరిగింది. తక్కువ పోయిన దగ్గర ఒకవేళ పది రోజులు పనిచేసి తొమ్మిది రోజులే మనం పేమెంట్ చేసినాం, ఎన్ఎంఎస్ టెక్నికల్ సమస్యలు కూడా కొన్ని ఉన్నాయి. తొమ్మిది రోజులు పేమెంట్ చేసినప్పుడు ఇక ఒక్కరోజు అనేది మనం పేమెంట్ చేయరాదు వాస్తవంగా. ఇక్కడ మళ్ళీ మస్టర్ చేయడం అనేది మళ్ళీ తప్పే, అది ఒక డిమాండ్ తీసుకోవడం మళ్ళీ మస్టర్ చేయడం అనేది తప్పు. కాబట్టి దానికి వార్నింగ్ ఇచ్చుకుంటూ ఇక ముందు ఇటువంటి తప్పులు జరగదు. ఇంకా ఎన్ఎంఎంఎస్ మనకు నడు ఉంది, కాకపోతే దాంట్లో వెసులుబాటు కూడా గవర్నమెంట్ ఇచ్చింది. ఇటువంటి పొరపాటు జరుగుతాయి, అక్కడ పోయినాక ఏదో గుట్టలలోనో చెర్లలోనో చెట్లలోనో పనిచేసినప్పుడు అక్కడ నెట్ పని చేయకపోవచ్చు, అందుకనే ఆ అటెండెన్స్ పోదు. పోకపోతే మనకు వెసులుబాటు ఉంది, అది మీరు ఉపయోగించుకుంటలేరు. ఇక్కడ వచ్చి కూర్చొని మీ ఏపీ వారికి చెప్పడము, ఎంపీడీ వారికి చెప్పడము, ఇట్లా అటెండెన్స్ పోలేదంటే దానికి మా లాగిన్లో, జిల్లా లాగిన్లో మేము పర్మిషన్ ఇస్తున్నాము.
కానీ చాలామంది అది ఉపయోగించుకుంటలేరు. అంటే రొటీన్గా పనిచేసుకుంటూ పోయినప్పుడు ఒక వేస్ట్ సీకర్కి నష్టం చేయడం కూడా తప్పే. అది వాళ్ళకు కూడా రైట్స్ ఉన్నాయి, ఒక వేస్ట్ సీకర్కి హక్కులు ఉన్నాయి. పనిచేసినప్పుడు పనికి తగ్గ వేతనం పొందే హక్కు వేస్ట్ సీకర్ది. కాబట్టి ఆ హక్కులను హరించే అది కూడా మనకు లేదు, ఆ హక్కు లేదు మనకు. తర్వాత ఎక్సెస్ ఇచ్చినప్పుడు ఖచ్చితంగా అది రికవరీ చేయడం జరుగుతుంది. ఇంకా కొన్ని చిన్న చిన్న టెక్నికల్ సమస్యలు ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకి షోకాజ్ నోటీసులు కూడా ఇవ్వడం జరుగుతుంది. కొందరికి షోకాజ్ నోటీసులు కూడా ఇవ్వాలని నిర్ణయించుకున్నాం. కాబట్టి ఈ విధంగా ఈ రోజు జరిగిన దాన్ని మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసి ఏదో వచ్చినాము పోయినాము అనుకోకుండా ఇవాళ ఏం తప్పులు మనకు దొరికినాయి, మళ్ళీ నెక్స్ట్ సోషల్ ఆడిట్లో మాత్రం ఈ తప్పులు రాకూడదు. ఇవాళ వార్నింగ్ ఇచ్చి ఇడిచిపెట్టినాం కానీ నెక్స్ట్ సోషల్ ఆడిట్కి అవి ఖచ్చితంగా మీ మీద పెనాల్టీసో లేకపోతే ఉద్యోగాలు తీసేస్తారో ఆ తప్పును బట్టి మీ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ముఖ్యంగా ఎవరి బాధ్యత వాళ్ళకు ఉంది ఉపాధి హామీలో. మస్టర్కి సంబంధించి ఫీల్డ్ అసిస్టెంట్కు పంచాయత్ సెక్రటరీకి, కొలతలకు సంబంధించి ఇంజనీరింగ్ వింగ్ ఏదైతే ఉన్నారో టెక్నికల్ అసిస్టెంట్స్ కానీ, ఈసీలు కానీ, కన్సర్న్ డిపార్ట్మెంట్ ఇంజనీర్స్ కానీ ఈ విధంగా ఉన్నాయి. కంప్యూటర్లో డేటా ఎంట్రీ చేసినప్పుడు ఏదైనా తప్పులు జరిగితే కంప్యూటర్ ఆపరేటర్ ఉన్నారు. ఇవన్నీ పోను ఏదైనా ఇంకా తప్పులు జరిగితే కూడా మేజర్గా ఇష్యూస్ కూడా ఉంటాయి. కాబట్టి జాగ్రత్తగా ఇక ముందు నుంచి ఇంకా మనకు మళ్ళీ ఏప్రిల్ ఫస్ట్ నుంచి మళ్ళీ మూమెంట్ మనకి మనకి లేబర్ డిమాండ్ పీరియడ్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా పనులు చేసుకుంటూ మస్టర్ మీద ఎలాంటి దిద్దుబాట్లు చేయొద్దని చెప్పి ఈ సందర్భంగా మీ అందరినీ కోరుతూ మరి సోషల్ ఆడిట్ సందర్భంగా ముగిస్తున్నాను. జస్ట్ కొంతసేపు పంచాయత్ సెక్రటరీస్ ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్.